Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు నైట్ జాగారం కంప్లీట్ అయిపోయిన తర్వాత మరుసటి రోజు మార్నింగ్ vlog అయితే మీకు షేర్ చేసుకోబోతున్నానండి. అంటే థర్స్డే రోజు అనమాట. మనకి వెనస్డే రోజు శివరాత్రి అయిపోయింది కదా, థర్స్డే రోజు మార్నింగ్ అయితే ఇంకా మేము అగ్నిగుండం దగ్గర నుంచి కూడా ఇంటికి వచ్చేసరికి ఒక సిక్స్ అయిపోయింది. ఇంకా సిక్స్కి వచ్చి పడుకునేసామన్నమాట. నిద్రకు అప్పటికే కంట్రోల్ చేసుకోవడానికి అవ్వలేదు. సో అంతవరకు మేల్కోవాలని ఉన్నింది, మేల్కొని ఉన్నాను. ఇంకా అన్నీ కూడా చూసుకొని వచ్చిన తర్వాత ఇంకా సిక్స్కి ఏమో మార్నింగ్ పడుకునేసాము. పిల్లలు మేము అందరం కూడా నిద్రపోయామన్నమాట. ఇంకా మార్నింగ్ కరెక్ట్గా లెవెన్ థర్టీకో లెవెన్కో నిద్ర లేచానండి. లేచి ఇంకా బ్రష్ చేసుకుంటూ ఉన్నాను. అప్పటికే ఇంకా మా అత్తయ్య నాలుగైదు సార్లు ఇంకా టిఫిన్ తినడానికి లేపారనమాట పిల్లలనంతా కూడాను. ఇంకా పిల్లలిద్దరు కూడా లేచేసి తర్వాత అయితే ఇంకా వాళ్ళు ఫేస్ వాష్ చేసుకొని టిఫిన్ తినేసి దాని తర్వాత అయితే నన్ను లేపారనమాట. అప్పటికే టైం కరెక్ట్గా లెవెన్ అయ్యింది. మా అత్తయ్య మా అక్క ఇద్దరు కూడా కలిసి ఇంకా టిఫిన్ రెడీ చేసేసి ఉన్నారు. ఇడ్లీ చేసి ఇంకా చట్నీ ప్రిపేర్ చేసేసి ఉన్నారు. సో నేను కరెక్ట్గా ఇంకా టైం ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, లెవెన్ అయిందనమాట. ఇంకా లెవెన్కి లేచాను. ఇంకా వెళ్ళి బాగా బయట ఎండ అయితే వస్తుంది. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇంత టైం నిద్రపోవడం అయితే. సో మంచిగా నిద్రపోయి రిలాక్స్గా లేసేసరికి బాగా ఆకలేసేసింది. అప్పటికే మా అక్క వాళ్ళు గుడికి కూడా వెళ్ళేసి వచ్చేసారనమాట. హాయ్ అండి, మీలో కొంతమంది అయితే అక్క మాకు ఎవరైనా గురూజీ గారు ఉంటే చెప్పండి, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాల్వ్ చేసుకోవాలని చెప్పి అయితే అడుగుతున్నారు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చూపించుకునే గురువు గారిని అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. మాకైతే ఒక టెన్ ఇయర్స్ నుంచి తెలిసిన గురూజీ గారు ఉన్నారండి. గురూజీ పేరు అయితే సీతారామరాజు గారు అనమాట. అండ్ సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చాను. సో వాళ్ళ డీటెయిల్స్ ఏంటంటే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుందండి. అది కూడా టెన్ ఇయర్స్గా జరుగుతుంది కాబట్టి సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ కూడా పరిష్కారం చెప్తారు. సో ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒకసారి గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. Thank you friends. అంటే టిఫిన్ రెడీ చేసి పెట్టేసి ఇంకా మా అక్క బావ అయితే ఇంకా చిత్తూరుకి బయలుదేరేయాలని చెప్పేసి ఇంకా వాళ్ళు తొందరగా గుడికి అయితే వెళ్ళేసి వచ్చేసారు. ఇంకా ఆ లోపల నేను కూడా టిఫిన్ తింటూ ఉన్నాను. మేమైతే ఇంకా ఈవినింగ్ వెళ్తామన్నమాట గుడి దగ్గరికి. సో అక్క వాళ్ళు అంతసేపు ఉండట్లేదు కాబట్టి ఇంకా వాళ్ళైతే తొందరగానే గుడికి వెళ్ళేసి వచ్చేసి ఇంక ఇప్పుడు బయలుదేరేస్తారనమాట. ఎందుకంటే ట్యూషన్ చెప్తారండి, స్కూల్కి టీచర్గా వెళ్తారు, అలాగే ఇంటి దగ్గర ట్యూషన్ కూడా చెప్తారనమాట. సో ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ అవి ఉంటాయి కదా, టెన్త్ క్లాస్ వాళ్ళు ఉంటారు, ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోవాలి, లీవ్ లేదని చెప్పారనమాట. ఓకే అని చెప్పేసి ఇంక వాళ్ళని తొందరగా వెళ్ళేసి వచ్చేయమని చెప్పేసి ఇంకా నేను మాత్రం పిల్లల్ని రెడీ చేసి ఇంకా ఇంట్లో వంట అంతా ప్రిపేర్ చేసి పెట్టేసి ఇంట్లో పనులు ఉంటాయి కదా అవన్నీ చేసుకొని దాని తర్వాత మేము ఈవినింగ్ వెళ్దామని చెప్పి ఉండిపోయినాము. ఇంకా టెన్ థర్టీ లెవెన్కి అంతా అక్క వాళ్ళు వెళ్ళిపోయారు. దాని తర్వాత ఇంట్లో వంట అంతా ప్రిపేర్ చేసి పెట్టేసి ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా స్నానం చేసుకొని మేము రెడీ అయ్యేసి అయితే ఈవినింగ్ ఒక ఫోర్ ఫోర్ థర్టీకి అయితే మేము వెళ్తున్నాము. ఇంకా మా అత్తయ్య అయితే నడవలేకపోతూ ఉన్నారు, అందుకే కొంచెం లేటుగా వస్తున్నారనమాట. నేను అదే అక్కడ గట్టిగా అరిచి పిలుస్తూ ఉన్నా రామా అని చెప్పి, వీడియో తీసుకుందాం రామా అంటే నాకు నడిచే కాలేదు కన్నా మీరు పదండి అని చెప్పేసి ఇంకా మెల్లిగా వస్తూ ఉన్నారు. ఇక్కడ మేమైతే కొంచెం థంబ్నైల్స్ కోసం ఫొటోస్ అవి తీసుకుందామని చెప్పేసి ఇక్కడ స్లోగా వెళ్తూ ఉన్నాం అనమాట. పిల్లల్ని పిలుస్తూ ఉన్నా ఇటు పక్కకి. మామూలుగా ఇంతకు ముందు అయితే ఇదంతా కూడా అంగళ్ళు పెట్టేసేవాళ్ళు అనమాట. అంటే బ్యాంగిల్స్, బొమ్మలు ఇలాంటి షాప్స్. బట్ ఈసారి పెద్దగా ఏం లేవులేండి, పెద్దగా అంగళ్ళు కూడా ఏం పెట్టలేదు. జస్ట్ ఊరికే ఒక పది షాపులు ఉంటాయి అంతే అనమాట. బట్ ఇక్కడ ఎవరు కూడా పెద్దగా కొనుక్కోరులేండి, అంతా కూడా టౌన్లో ఉండే వాళ్ళే కాబట్టి వచ్చేటప్పుడే ఫెస్టివల్లో కావాల్సినవన్నీ కూడా కొనుక్కొచ్చేసుకుంటూ ఉంటారనమాట. ఏవైనా తింటారనమాట ఇక్కడ ఐస్ క్రీమ్స్ కానీ, తర్వాత గోబీ, పానీపూరి, బోండాలు, బజ్జీలు ఇలాంటివి వేస్తారు కదా, అవైతే తింటూ ఉంటారు. ఇంకా ఎవరో ఒకరు మాత్రం అట్లా బొమ్మలు పిల్లలు ఉండేవాళ్ళు అట్లా కొనుక్కుంటూ ఉంటారనమాట. బట్ మేమైతే మా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి బొమ్మలంతా కొనే ఏజ్ అయితే కాదు, వాళ్ళు అడగరు, మేము కొనివ్వలేదు. జస్ట్ బెలూన్స్ అట్లాంటివి కొనుక్కోవడం ఇంకా అదనమాట. ఇక్కడ వచ్చేసరికి ఇంకా పూజ సామాన్లు తీసుకుంటూ ఉన్నాం. మాకు తె మా రిలేటివ్స్ వాళ్ళ షాప్ అనమాట ఇది. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు ఇక్కడ ఫెస్టివల్ అప్పుడు పెడతారు. సో వీళ్ళది పుత్రమద్ద అనమాట. ఇంకా వీళ్ళ దగ్గరనే మేము ప్రతిసారి కూడా వచ్చి పూజకి కొబ్బరికాయ ఇవన్నీ కూడా కొనుక్కొని వెళ్తామన్నమాట. సో రాత్రి గుండం తొక్కిన చోటకైతే ఇప్పుడు మనం వెళ్తున్నామండి, ఇదే అనమాట. సో నైట్ గుండం తొక్కారు కదా, ఇది మార్నింగ్ అంతా కూడా బూడిద అయిపోయింది చూడండి బాగా. అంటే వేడైతే ఫుల్గా ఉంటుంది లోపల, బట్ బూడిద అయిపోయింది. ఈ బూడిదని తీసుకుంటారనమాట నుదుటని పెట్టుకోవడానికి, బండార్లాగా యూజ్ చేసుకుంటారు. సో అలాగైతే ఇంకా మేము కూడా కొంచెం తీసుకొని పెట్టుకునేసి ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకోవడానికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని దాని తర్వాత మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్తామన్నమాట దర్శనానికి. ఫుల్ క్యూ అయితే పెట్టేశారు, ఆ క్యూలో వెళ్ళాలి. దానికంటే ముందు ఇక్కడనే మనం కర్పూరము అవి ఏమైనా మొక్కుబళ్ళు ఉంటాయి కదా, కర్పూరం వెలిగిస్తామని, కొబ్బరికాయలు కొడతామని అట్లా అవన్నీ కూడా ఇక్కడ చేసుకొని అయితే మనం వెళ్ళాలి. సో మా అమ్మాయి అయితే కర్పూరం వెలిగిస్తానని చెప్పేసి ఇంకా తను ఒకటి వెలిగించింది, ఇంకా నేను ఒకటి వెలిగించాను. ఎండ అనమాట, విపరీతమైన వేడి, దానికి తగ్గట్టు గుండం తొక్కిన చోటంతా కూడా ఆ సెగ అనేది అట్లే తగులుతూ ఉంటుందన్నమాట. దానివల్ల చెమట పట్టిపోతూ ఉంది. ఫోన్ అయితే మా ఆయన దగ్గర ఇచ్చేసాను, కొంచెం వీడియో షూట్ చేయండి అని చెప్పేసి. సో తర్వాత ఇంకా మేము కూడా ఇక్కడ కర్పూరం అవి వెలిగించేసుకొని ఇంకా కొబ్బరికాయ కొడుతూ ఉన్నాను. లేత కొబ్బరికాయ అయితే ఇచ్చేశారు, అసలు పగలనే లేదు, పగిలినా కూడా సరిగా రాలేదన్నమాట లేతగా ఉండడం వల్ల అయితే. సరే అని చెప్పి ఇంక ఇక్కడైతే మొక్కుకుంటూ ఉన్నానండి. చాలా వరకు నిజంగా చెప్తున్నాను, మా ఊరి వీరభద్ర స్వామి అయితే చాలా సత్యం అనమాట. అంటే మనం ఏదైనా ఒక కోరిక మనస్ఫూర్తిగా కోరుకున్నామంటే అది ఖచ్చితంగా నెరవేరుస్తారు. నాకు ఆ నమ్మకం ఇన్నేళ్ళుగా ఉంది కాబట్టి నేను ప్రతి సంవత్సరం మిస్ అవ్వకుండా శివరాత్రికి వచ్చి ఇక్కడ నేను మొక్కులు కూడా తీర్చుకొని వెళ్తూ ఉంటామన్నమాట.
ఇంకా ఇక్కడ నుంచి కూడా ఫుల్ క్యూ ఉందన్నమాట. ఇంతకుముందు అయితే ఇలా లేదు, నార్మల్గా ఎవరు వస్తే వాళ్ళు వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని హారతి తీసుకొని వెళ్ళేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఇంకా జనం ఎక్కువగా ఉన్నారు, కొంచెం లేట్ అయిపోతుంది కదా, అందరూ దూరం వెళ్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇట్లా క్యూ పెట్టడం అయితే మంచి పని అనిపించింది. ఇంకా మేము కూడా క్యూలో నిలబడుకునేస్తామన్నమాట. ఇంకా మా ఆయన అయితే అక్కడ వీడియో తీస్తూ ఉన్నారు. ఆయన అక్కడ నన్ను కొంచెం సీరియస్ కూడా అయ్యారనమాట. ఫోన్ నా దగ్గర ఇచ్చేసావు, నేను వీడియో తీసుకుంటూ ఉంటే ఎట్లా, ఇక్కడంతా అందరూ చూస్తున్నారు కదా అని చెప్పేసి. సో మన పని మనం చేసుకోవడం తప్పేముంది, మనం ఏం తప్పు చేయట్లేదు కదా, కష్టపడుకుంటున్నాం కదండి. కొంచెం బెజారు పడకుండా వీడియో తీసి ఇవ్వండి, ఇది అందరూ చూస్తారు కదా. సో అందరికీ కూడా మన ఊర్లో ఫెస్టివల్ చూపించినట్లు ఉంటుంది, నాకు కూడా వ్లాగ్స్ కలిసి వస్తాయి కదండి. సో ఆ విధంగా అయితే నేను ఇంకా ఆయన షూట్ చేయమన్నాను. సో దాని తర్వాత అయితే ఇంకా ఫ్రెండ్లీగానే మంచిగా వీడియోస్ అనేది షూట్ చేస్తుంటే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఇక్కడ చూడండి, ఊర్లో పక్క ఇంటి పిల్లలు అనమాట వాళ్ళంతా కూడా. సో వాళ్ళందరూ కూడా ఇంకా హాయ్ చెప్తూ ఉన్నారు వీడియోస్లో అయితే. నెక్స్ట్ ఇంకా మేమైతే ఇక్కడ వెళ్తూ ఉన్నామన్నమాట దేవుడి దగ్గరికి. సో బాగా టయర్డ్ అయిపోయామండి. అంటే నైట్ అంతా నిద్ర లేదు, డే అంతా ఫుల్ వర్క్ ఉన్నింది కదా నిన్న. వంటలు చేయడము, వచ్చిన వాళ్ళకి మాట్లాడడము, కాఫీ టీలు పెట్టడం, మళ్ళీ గుడి దగ్గరికే ఒక పదిసార్లు తిరుగుంటామన్నమాట. సో అట్లా తిరిగి ఇంకా నిద్ర లేకుండా ఫుల్ టయర్డ్ అయిపోయామన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా కొంచెం ఫేస్ కూడా అట్లా నిద్రపోయి లేచేసరికి కొంచెం యాక్టివ్ అయ్యిందనమాట. ఇంకా ఈ శారీ అయితే నాకు పెద్దగా సెట్ కాలేదని అయితే నాకు అనిపిస్తుంది. సో మీ అభిప్రాయం కూడా నాకు కమెంట్స్ షేర్ చేయండి. ఎందుకంటే ఈ క్రీమ్ కలర్కి ఈ పింక్ అనేది కొంచెం సెట్ అంటే డిఫరెంట్గా ఉందన్నమాట, అంతగా సెట్ అవ్వలేదు అనిపించింది. సో కట్టుకుంటే పెద్దగా లుక్ లేదు. బ్లౌజ్ మాత్రం చాలా వర్క్ అయితే సూపర్ ఉందన్నమాట, స్టిచ్చింగ్ కానీ వర్క్ కానీ బాగుంది. బట్ శారీ అనేది నాకు ఎందుకో సెట్ అవ్వలేదని నా ఫీలింగ్ అనమాట. అందుకే అందులో పెద్దగా వీడియోస్ తీసుకోలేదు, ఫొటోస్ కూడా అసలేం తీసుకోలేదన్నమాట. అండ్ చాలామందికి కూడాను cream colour and green border sari కట్టుకున్నాను కదా, అది చాలా బాగుందన్నారు. నిజంగానే అది చాలా బాగా నచ్చింది నాకు కూడాను. బట్ రెండు ఒకే కాస్ట్, రెండు ఒకే దగ్గర తీసుకున్నవే, కాకపోతే ఇది అంతగా నాకు ఏమనిపించలేదన్నమాట. సో అది ఇంకా మా ఊరి వీరభద్రస్వామి భద్రకాళి అమ్మవారు అనమాట. శాంత పడ పడడానికి ఈవినింగ్ అయితే బొరుగులు కూడా చల్లుతారండి. అంటే ఆవేశంగా కోపంగా ఉంటారనమాట, గుండం తొక్కారు కాబట్టి. సో అట్లా కూల్ చేయడానికి అంటే శాంతపరచడానికి అని చెప్పేసి ఆవేశం తగ్గడానికని బొరుగులు కూడా చల్లుతారు. సో నాకు క్లియర్గా తెలీదు, బట్ దానికోసమే ఆవేశం తగ్గించడానికి బొరుగులు చల్లి శాంతపరుస్తారన్నట్లుగా నాకు మా అత్తయ్య చెప్పారనమాట ఇంతకుముందు. అందుకే నేను మీకు చెప్తున్నాను. సో తెలిస్తే మీరు కూడా కామెంట్స్ షేర్ చేయండి. అండ్ ఇంకా అదనమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ మాతో ఆ అన్న వాళ్ళు మాట్లాడుతున్నారు, పూజారి వాళ్ళంతా తెలిసిన వాళ్ళు అనమాట. సో అక్కడ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, మన ఊరి వీడియోస్ అన్నీ కూడా మంచిగా పెట్టండి అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. నేను మొన్నటి వీడియోలో కూడా చెప్పాను కదా, నాకు కొంతమంది బాగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు ఊర్లో. బట్ కుళ్ళుకునే వాళ్ళు, ఇంకా తప్పుగా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారులేండి. ఇంకా దేవుడికి సంబంధించి లడ్డూలు అయితే అమ్ముతూ ఉన్నారనమాట. ఇక్కడ ఒక లడ్డు టెన్ రూపీస్ ఏమో. సో అట్లా ఇంకొక మూడు లడ్లు ఏమో తీసుకున్నాం, రెండో మూడో తీసుకున్నాము. ఇంకా దాని తర్వాత ఇక్కడ ప్రసాదాలంతా కూడా పంచుతూ ఉంటారు. అంటే ఎవరైతే మొక్కుకొని ఉంటారో వాళ్ళు ప్రసాదాలు అనేది పంచుతారనమాట. బయట ఊర్లు వాళ్ళు, మన ఊరి వాళ్ళు అందరూ కూడాను. సో ఒక్కొక్క చోట ఒక్కొక్కరు అయితే ఇట్లా టేబుల్స్ వేసుకొని పెట్టుకొని ఇస్తూ ఉంటారు. పెరుగన్నము, పులిహోర ఇలాంటివన్నీ కూడా ఇస్తూ ఉంటారనమాట. ఇంకా పంచామృతం ఇలాంటివి. సో అవన్నీ కూడా ఇక్కడ తీసుకుంటూ ఉన్నాము. ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళు ఇక్కడ ప్రసాదం ఇస్తున్నది. ఇంకా వాళ్ళు పంచామృతం అవన్నీ కూడా చేసుకొని వచ్చుంటే ఇంకా అవి కూడా ఇచ్చారు. పొంగలన్నము అంటే బెల్లం అన్నము, తర్వాత దద్దోజనం, పులిహోర ఇలాంటివి అనమాట. మనం ఇంట్లో ఫుడ్ తినాల్సిన అవసరమే ఉండదండి, అంత ప్రసాదాలు అయితే ఎక్కడ చూసినా ఇస్తూనే ఉంటారనమాట. అవి తింటేనే కడుపు నిండిపోతుంది. బట్ ఇంకా బయట కాబట్టి ఎక్కువసేపు ఉండము, అండ్ ఎండలో అంతసేపు ఉండడం కూడా నాకు చిరాకు అనిపిస్తుంది. అట్లా కొంచెం ఎక్కడో ఒక చోట తీసుకుంటే చాలా ప్రసాదం అనేది ఎంత తినాలి చెప్పండి, కడుపు నిండి ఎంత తినాల్సిన అవసరం లేదు. కొంచెం తిన్నా కూడా దేవుడి ప్రసాదం చాలు. అంతనే మేము ఒకే చోట తీసుకునేసి తినేసి అయితే నెక్స్ట్ ఇంకా జాతరలోకి వచ్చేసామన్నమాట. తిరునాళ్ళలోకి, జాతర కాదు తిరునాళ్ళలోకి వచ్చేసాము. అండ్ ఇంకా పలమనేరులో గంగమ్మ జాతర చేస్తారనమాట. అప్పుడు ఇలాంటి షాపులు పెడుతూ ఉంటారు. బట్ చాలా పెద్దగా పెడతారనమాట, షాపులన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. బట్ ఇక్కడ వచ్చేసరికి చిన్న చిన్నవి అనమాట. ఇంకా పెద్దగా ఎవరికి తెలియదు, అంటే ఎవరైనా ఇంటిమేషన్ ఇస్తే ముందుగా షాప్స్ వాళ్ళు వస్తారు, కానీ చాలా తక్కువ అనమాట. మాకు మ్యారేజ్ అయిన కొత్త కొత్తలో అయితే చాలా బాగా చేసేవాళ్ళు, రాను రాను తగ్గించేస్తూ ఉన్నారండి సెలబ్రేషన్స్ అన్నీ కూడాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసరికి నాకు ఈ బెలూన్ బాగా నచ్చింది, హార్ట్ సింబల్ వచ్చిండేటివి నాకు చాలా ఇష్టం అనమాట. సరే ఇంకా పిల్లలు కూడా అడుగుతూ ఉంటే వాళ్ళకి ఇంకా ఏది కావాలో అదైతే తీసిస్తూ ఉన్నా. పెద్దమ్మాయి అయితే ఏం తీసుకోలేదు, ఏం అడగలేదనమాట. చిన్నమ్మాయి మాత్రమే అడిగింది. సరే అని చెప్పేసి ఇంకా ఇదొకటి తీసిచ్చాను. ఇంకా దాని తర్వాత కొంతమంది తెలిసిన వాళ్ళు వచ్చి అక్కడ మాట్లాడిస్తూ ఉంటే ఇంకా వాళ్ళందరితో కూడా మాట్లాడుకొని నెక్స్ట్ ఇంకా ఇట్లా చూసుకుంటూ ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంక ఇటు పక్క వచ్చాము. అత్తయ్యని అడిగామన్నమాట ఏమైనా తీసుకోమా అని చెప్పేసి. బట్ ఇంకా అత్తయ్య ఏం వద్దనేసారు. ఇంకా మట్టి బ్యాంగిల్స్ అవేమీ కూడా వేసుకోకూడదు కాబట్టి జస్ట్ ఇంకా ఏం వద్దన్నారనమాట. సరే అని చెప్పి బొరుగులు అయితే తీసుకుందామని ఇటు పక్క వచ్చాము. బొరుగులు ఎందుకనేది మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈవినింగ్ ఒక ఐదున్నరకి ఆ టైంకి అట్లను దేవుని ఊరేగింపుకి తీసుకొస్తారండి. అప్పుడు బొరుగులు చల్లడానికి అని చెప్పేసి తీసుకుంటున్నాం అనమాట. ఇంకా అలాగే నేను ఐస్ క్రీమ్ కూడా కావాలని అడిగాను. సో ఇంకా నాకు మామూలుగానే మా ఊరి శివరాత్రి అంటే ఖచ్చితంగా నేను ఆ శివరాత్రిలో ఏం కొనుక్కున్నా కొనుక్కోకపోయినా బటర్ స్కాచ్ చా కోన్ ఐస్ క్రీమ్ అనేది ఖచ్చితంగా తీసుకుంటానన్నమాట. అండ్ అది తినకుండా నేను వెళ్ళను ఇంటికి. అట్లనే ఈసారి కూడాను ఇంకా నేను బటర్ స్కాచ్ అడిగానమాట. మా ఆయన ఏం ఏమైనా తీసుకోండి అని చెప్పి డబ్బులు ఇచ్చారనమాట పిల్లలకి నాకు. బట్ మేమేమి కూడా తీసుకోలేదు, ఎందుకు ఇంట్లో ఉన్నవే మాకు సరిపోతాయని చెప్పేసి ఇంక అట్లా బటర్ స్కాచ్ తీసుకొని తినేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ ఇది కూడా కొంచెం యాడ్ చేశాను అనమాట. ఈ క్లిప్ అయితే నేను షార్ట్ వీడియోస్ కోసం అని తీసుకున్నా, ఈ శారీ ఎలా ఉందో చూద్దామని చెప్పేసి. కాకపోతే నాకైతే ఏం పెద్దగా అంత అనిపించలేదు, వావ్ అనేలాగా ఏం లేదనమాట. ఓకే బాగుంది, పట్టు శారీ టైప్లో ఉంది అంతే. సో అట్లా ఇంకా ఆల్రెడీ ఈ రీల్ కూడా నేను పోస్ట్ చేస్తున్నాను షార్ట్ వీడియోస్లో, సో చూసుంటారు. ఓకే, ఇంక ఇటు పక్క చెట్లు కూడా చాలా బాగున్నాయి కదండి. మన ఇంటి దగ్గర సపోటా చెట్లు, దానిమ్మ చెట్లు ఇలాంటివన్నీ కూడా బాగున్నాయి కాబట్టి గ్రీనరీగా కనిపించే ప్లేస్లో మంచిగా వీడియోస్ తీసుకోవాలని ఉంటుంది కదా, అట్లా అనమాట. ఇంకైతే నెక్స్ట్ ఇంక ఇక్కడ దేవుణ్ణి అయితే ఊరేగింపుకి తీసుకొచ్చేస్తున్నారు. మేము ఇంటికి వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కి అంతా కూడా తీసుకొస్తున్నారనమాట. సో ఇట్లా స్పీడ్గా అయితే తీసుకొచ్చేస్తారు. మనమైతే దగ్గరికి వెళ్ళి ఆ బొరుగులు చల్లేసి మూడు సార్లు వస్తారనమాట ఊరు చుట్టుకొని. ఇంకా మూడు సార్లు కూడా మనం బొరుగులు చల్లేసుకుని దేవుడికి మంచిగా మొక్కుకునేస్తాం. దాని తర్వాత థర్డ్ టైం తీసుకెళ్ళి గుళ్ళో నిలిపేస్తారనమాట. నిలిపేసి ఇంకా యథాస్థానంలో అయితే దేవుణ్ణి పెట్టేస్తారు. సో ఆ విధంగా అనమాట. ఇంక ఇక్కడైతే ఫుల్ జనం కూడా వచ్చేసారు, చూసేసేయండి. సో చూసారు కదండి, ఈ విధంగా అనమాట. ఇలాగైతే ఇంకా ప్రతి ఒక్కరూ కూడా చూసారా ఎంత జనం ఉన్నారో చూడండి. నైట్ జాగారం అప్పుడు ఎంతమంది అయితే ఉంటారో ఇప్పుడు కూడా అంతమంది ఉంటారనమాట. ఇట్లా బొరుగులు చల్లితే కూడా చాలా మంచిదని చెప్పేసి ఇట్లా అందరూ కూడా చల్లుతారనమాట. ఇంక ఇక్కడ థర్డ్ టైం ఏమో వస్తుంది. సరే ఇంక ఇక్కడ కొంచెం నన్ను కనిపించేలాగా వీడియో తీయని చెప్పాను. యూట్యూబర్స్ ఇంకా రీల్స్ చేసేవాళ్ళు సోషల్ మీడియాలో ఉన్నామంటే ప్రతిదీ షేర్ చేయాలి, ప్రతిదీ వీడియో షూట్ చేసుకోవాలి, ఫొటోస్ తీసుకొని షేర్ చేయాలి, ఇలాంటివే కదండి ఉంటాయి. ఎన్ని పనులన్నా ఉండి నేను మాత్రం మిస్ అవ్వకుండా వీడియోస్ అనేది మీకు నేను షేర్ చేయాలని చెప్పేసి ప్రతిదీ కూడా నేను మిస్ అవ్వకుండా తీసుకుంటూ ఉన్నాను అనమాట. పిల్లలు ఉన్నారు కాబట్టి ఆయన కానీ పిల్లలు కానీ మంచిగా హెల్ప్ చేస్తున్నారనమాట. సో ఇదండి, ఇలాగైతే ఇంకా ఆ రోజంతా కూడా గడిచిందనమాట. రేపటి బ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Thank you.